చాలామంది రాహుల్ గాంధీని అపార్థం చేసుకుంటున్నారు. రాహుల్ గాంధీ గారు మాట్లాడేది కరెక్టే. హిందూ, ముస్లిం, క్రిస్టియన్గా బ్రతుకుతున్న అందరూ సమానులే, ఈ లో ఈ యొక్క లౌకిక దేశంలో అందరూ సమానమే అని చెప్పారు. మోడీ గారు మాత్రము మరి ఆయన చేసింది ఏం బాగలేదు. ఆయన ప్రైమ్ మినిస్టర్గా ఉండు ఉంటుండగా మణిపూర్ విషయంలో అసలు ఒక మాట మాట్లాడలేదు. ఆ మణిపూర్ కూడా వెళ్ళలేదు ఆయన. అలాగే ముస్లిమ్స్ విషయంలో కానీ క్రైస్తవుల విషయంలో కూడా అన్యాయం చేస్తున్నారు కనుక ఈ దేశంలో మీరు చిచ్చులు పెట్టకండి, వన్ సైడ్ గవర్నమెంట్ చేయొద్దు, ఒక ప్రైమ్ మినిస్టర్గా ఉండి అందరినీ సమానంగా చూడాలని రాహుల్ గాంధీ గారు మాట్లాడారు. రాహుల్ గాంధీ గారిని చాలామంది అపార్థం చేసుకుంటున్నారు. మీరు మతోన్మాదుల్లా మీరు అపార్థం చేసుకొని ఈ దేశంలో గొడవలు పెట్టకండి. ఏదైనా విని శ్రద్ధగా విని అది నిజమా అబద్ధమా, అది కరెక్టా కాదా అని ఎవరు మంచిగా మాట్లాడారో వారికి సపోర్ట్ చేయండి. అంతేగాని వన్ సైడ్ గవర్నమెంట్తో చేసిన వారిని మేము హిందువులు, నేను నేను కూడా హిందువునే కానీ క్రైస్తవుడిగా బ్రతుకుతున్నాను, ఇండియన్ ఇండియన్ క్రిస్టియన్గా బతుకుతున్నాను. మనందరం ఒకటే, హిందూ ముస్లిం క్రిస్టియన్ బతుకుతున్నాం, మనందరం ఒకటే. మనల్ని వేరు చేయాలని మోడీ ప్లాన్ చేస్తున్నాడు కనుక రాహుల్ గాంధీ గారు నిలదీశారు. ఆయన మాట్లాడేది కరెక్ట్. ఈ వీడియో నచ్చిన వారందరూ కూడా మరి మనందరం ఐక్యత కలిగి జీవించాలి అనుకుంటే మంచివాడికి సపోర్ట్ చేయండి. God bless you all. Praise the Lord.